హాయ్ ఎవ్రీవన్, నా పేరు రాధిక. నేను రీసెంట్గా జరిగిన గురుకుల ఎగ్జామ్లో టీజీటీ, పీజీటీ హిందీకి సెలెక్ట్ అయ్యాను. నేను మైనార్టీలో వర్క్ చేసేదాన్ని. మా గ్రూప్ ద్వారా నేను సురేష్ హిందీ అకాడమీ గురించి తెలుసుకొని జేఎల్ ఆన్లైన్కి జాయిన్ అయ్యాను. నేను సార్ క్లాసెస్ విన్నాను, చాలా బాగా అనిపించాయి. నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. కానీ వర్క్ చేస్తూ వీడియోస్ వింటూ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపించేది. నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం, కానీ రివిజన్ అయితే కాకపోయేది. దీని గురించి ఆఫ్లైన్ కోచింగ్ ఉంటే బాగుండు అని చాలాసార్లు అనుకున్నాను నేను. సార్ సమ్మర్లో ఆఫ్లైన్ కోచింగ్ గురించి అనౌన్స్ చేసినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఆ టైంలో మా పాప కూడా ఎంసెట్కు ప్రిపేర్ అవుతుంది. తనను ప్రిపేర్ చేయించడమా, నేను ప్రిపేర్ అవ్వడమా అన్న టైంలో యూట్యూబ్లో సార్ మోటివేషన్ క్లాస్ అయితే విని ఆఫ్లైన్కి అయితే వెళ్ళిపోయాను. మనం ఆన్లైన్లో క్లాసెస్ వింటున్నాము, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాము, ఎగ్జామ్స్ అయితే అటెంప్ట్ చేస్తున్నాం, కానీ రివిజన్కు టైం దొరకకపోయేది నాకైతే. సార్ ఆఫ్లైన్లో టాపిక్ వైజ్ రివిజన్ చాలా బాగా చేశారు. అక్కడ ఒక టాపిక్ అయిపోయాక ఆ టాపిక్ని రివిజన్ చేస్తూ లాస్ట్ టైం ఎగ్జామ్ పేపర్తో కంపేర్ చేస్తూ ఆ టైంలో క్వశ్చన్స్ ఎలా అడిగాడు, ఏ ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని మార్క్స్ ఒక టాపిక్ నుంచి తీసుకున్నాడు అని క్వశ్చన్ పేపర్ చూపిస్తూ మరీ అనలైజ్ చేయించేవారు. అలాగే కవి, కవి రచనలు, భాష, బోలియాలో బోలియా అవి నేర్చుకునేటప్పుడు కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. సార్ కవి గురించి, రచనల గురించి చెప్తున్నప్పుడు ఒక కవి, రెండో కవి, మూడో కవి, ఆ తర్వాత ఇద్దరు కవులు, ఆ తర్వాత ముగ్గురు కవులు, ఆ తర్వాత నలుగురు కవులు, వారి రచనలు అలా అసలు రివిజన్ చేస్తున్నప్పుడు ఒక స్కూల్లో పిల్లలకు మనం ఎలా నేర్పిస్తామో అలాగే నేర్పించారు మాకు. చాలా బాగా యూజ్ అయింది. మనం ఆన్లైన్లో ఉన్నప్పుడు మన కాంపిటీషన్లో మనం ఎక్కడ ఉన్నాము అనేది మనకు తెలియదు. కానీ ఆఫ్లైన్కి వెళ్ళినప్పుడు మనము కాంపిటీషన్లో ఎక్కడ ఉన్నాము, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మాత్రం బాగా నేర్చుకుంటాము. నేనైతే చాలా నేర్చుకున్నాను. నేను ఇక్కడ ఉండి వీడియోస్ వినేదాన్ని, నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. కానీ ఆఫ్లైన్కి వెళ్ళినప్పుడు నా రూమ్మేట్స్ నాకు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళని చూసి నేను అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అని బాగా బాగా నేర్చుకున్నాను నేను. అది బాగా యూజ్ అయింది నాకు. సార్ ఆన్లైన్ క్లాస్, ఆఫ్లైన్ క్లాస్లో ఆ రివిజన్ అనేది చేస్తున్నప్పుడు మనము అసలు ఇలా గుర్తుపెట్టుకోవాలా, వీటిని ఇలా చదవాలా, కోడ్స్ చెప్తున్నప్పుడు ఆ కోడ్స్ ప్రకారం నేర్చుకోవడం కానీ, వాటిని కోడ్స్ అసలు ఒకవేళ ఈ కోడ్ మనకు అర్థం కాలేదు అంటే ఇంకొక విధంగా నేర్పించేవారు సార్ కోడ్ చెప్తూ. అవి బాగా యూజ్ అయ్యాయి మాకు. నెక్స్ట్ జూన్లో ఇంటికి వచ్చాక మళ్ళీ స్కూల్కి వెళ్ళాలా, ప్రిపేర్ అవ్వాలన్న టైంలో కూడా సార్ బాగా మోటివేట్ చేశారు. ఒకటి వదులుకుంటేనే ఒకటి వస్తుంది, మీరే మీ ఇంట్లో ఫస్ట్ జాబ్ హోల్డర్ కావచ్చు, ప్రిపేర్ అవ్వండి అని మోటివేట్ చేశారు.
అది కూడా బాగా యూజ్ అయింది నాకు. రివిజన్ టైంలో సార్ షార్ట్ వీడియోస్ ఎంత బాగా చేశారంటే, అసలు సార్ ఎంత కష్టపడ్డారనేది ఆ వీడియోస్ చూస్తే మనకు అర్థమవుతుంది. అసలు ఎంత బాగా యూజ్ అయ్యాయి అంటే, అసలు మనం చదివే పని లేకుండా జస్ట్ పెట్టుకొని వింటూనే మనం అసలు ఎంత రివిజన్ చేస్తామా అనిపించింది నాకు. నేను రివిజన్ టైంలో సార్ షార్ట్ వీడియోసే చాలా చాలా విన్నాను. నేను నోట్స్ అసలు ముందర పెట్టుకోలేదు. ఓన్లీ వీడియోస్ ముందర వీడియోస్ సార్ రివిజన్ వీడియోస్ మాత్రమే విన్నాను. చాలా బాగా యూజ్ అయ్యాయి. Thank you, Suresh sir. Thank you, my colleagues. Thank you, my roommates. Thank you, thank you, thank you so much.